ఇదిగో మీ బాధలన్నీ కొట్టివేసి మీకు ఆనందాన్ని కలుగజేస్తాను చెప్పిన వారు ఎవరు ఉన్నారా భూమి మీద మనకి? మీ బాధలను జ్ఞాపకం చేసుకుంటున్నానులే, మీ విచారణ జ్ఞాపకం చేసుకుంటున్నాను, మీకు సంతోషం కలగజేస్తా చెప్పిన వారు ఎవరు లేరు పిల్లారా. కానీ నువ్వు నేను ఆరాధిస్తున్న దేవుడు సజీవుడైన యేసయ్య అని చెబుతున్నాడు, నీ లోపల ఉన్న విచారం నేను కొట్టివేస్తాను.
అమ్మ అమ్మ తడవకూడదు నాన్న.
హల్లెలూయా.
అవును కదా, ఆ, అమ్మకు గొడుగు
పిల్లారా, మన మనసు కుంగిపోతుందండి విచారముల చేత. సొంత ఇల్లు లేదని విచారము, సరైనటువంటి కుటుంబంలో స్థితి లేదని విచారము, బిడ్డల విషయంలో విచారము, భర్త విషయంలో విచారము, అనారోగ్య విషయంలో విచారము, ప్రతి ఒక్కరు అనేక విషయాల
పో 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 పో. బ్లెస్
పట్టుకోండి పట్టుకోండి, అట్లా పట్టుకోండి, అలా పట్టుకోండి.
విచారంతో కుంగిపోతున్నారు, బాధపడుతూ ఉంటున్నారు. కానీ దేవుని బిడ్డలారా, ఆ లోపల విచారము ఎవరికి అర్థం కాకపోవచ్చు, కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు పిల్లరా నీ విచారములన్నీ చూస్తున్నాడు. హల్లెలూయా. కనుక ఏ విషయంలో నువ్వు విచారపడుతూ బాధపడుతూ ఉన్నావో నా ప్రభు సందుకు వచ్చి ఆయన ముందు సాగిలపడి దేవుని సందులో విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉంటే దావీదు పక్షంగా జ్ఞాప బాధలు జ్ఞాపకం చేసుకుని నేను ఇదిగో మీ విచారముల్ని కొట్టివేస్తాను, మీ బాధలను కొట్టివేస్తాను, మీకు గొప్ప సంతోషమును నెమ్మదిని కలగజేస్తానని చెప్పి యేసు ప్రభు రాత్రితో మాట్లాడుతున్నారు పిల్లారా. కనుక విశ్వసించండి, విశ్వసించండి.
అన్నా ఊరుకో, అన్నా ఊరుకో.
హల్లెలూయా. విశ్వసించండి పిల్లారా.
హల్లెలూయా.
ఎందుకంటే ఎక్కడికో వెళ్తున్నాము, ఎన్నో స్థలాలకు వెళ్తున్నాము, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, కానీ పిల్లరా లోపల ఉన్న విచారణ కొట్టేయబట్టలేదు. మనలో ఎన్నో బాధలు అవి కొట్టేయబట్టలేదు. కానీ ఆ బాధలన్నీ కూడా ప్రభు అంటున్నాడు, కొట్టివేసి మీకు సంతోషం కలగజేస్తాను. ఎప్పుడు ప్రభు మన బాధలను కొట్టివేస్తాడు? ఎప్పుడు ప్రభు మన విచారాలు కొట్టివేస్తాడంటే దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు. అయితే బైబిల్ సెలవిస్తుంది, దేవుని మందిరం వెళ్తున్న మనం అంటే పిల్లరా నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మా, నిజంగా దేవుడు నమ్మదగిన వాడు, మాట ఇస్తే నెరవేర్చగల దేవుడు. ఆయన మాట ఇస్తే ఇప్పుడు ఖచ్చితంగా నెరవేర్చడు, శక్తిమంతుడు, సమర్థుడు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, విచారములను కొట్టివేసే దేవుడు, బాధలను జ్ఞాపకం చేసుకున్న దేవుడు, ఇదిగో గొప్ప సంతోషమును నెమ్మదినిచ్చే దేవుడు ఆయన. అయితే ఎప్పుడు జరుగుతుంది ఈ కార్యం అంటే పిల్లరా, ప్రభు వాక్యం సెలవిస్తుంది, దేవుని మందిరం పోతున్నప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకో.
హల్లెలూయా.
హల్లెలూయా.
మావాడు ఇచ్చాడా? ఎట్లా వస్తుంది?
దేన్ని జాగ్రత్త చూసుకోవాలి?
మావాడిదా? నాదేనా?
ఈరోజు మనం ఏంటి జాగ్రత్త చూసుకుంటున్నాం? మెల్లో గొలుసుందో లేదో జాగ్రత్త చూసుకుంటాం. ఎన్నిసార్లు చూసుకుంటాము?
చేతిలో ఫోను
చెవుకు పోగులు నీలో జాగ్రత్త చూసుకుంటాం.
నానా,
సెల్ ఫోను ఏం చేస్తామంట? ఏం చేస్తామంట?
రోడ్డు మీద దాకా, రోడ్డు మీద దాకా.
ఎన్నిసార్లు చూసుకుంటాము? బైక్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జేబులు చూసుకుంటాం, పడిందా ఉందా జాగ్రత్తగా. ఈ భూమి మీద అన్ని విషయాలు జాగ్రత్త కలిగి ఉంటున్నావు. కానీ దేవుని పిల్లలారా, ప్రవర్తన విషయం జాగ్రత్తగా ఉంటున్నారా? మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడే, ఆయన సమర్థుడు, ఆయన శక్తిలో లోపం లేదు, ఆయన సమస్తం చేయగల దేవుడే.
పాస్టా పాస్టా అది
కానీ ఎందుకని మన విచారం కొట్టేయబట్టలేదు?
పాస్టా.